అంతే. కానీ గుంపు అంత గీ చెట్లలో అంతది. పొద్దున వస్తావో పొద్దున్న వస్తావో నాకు అమ్ముతాడు. సంక్రాంతి పండగ అమ్మేస్తాడు.
సంక్రాంతి పండుగ వరకు అమ్మేస్తారా?
అమ్మేస్తాను. ఇప్పుడు కూడా పోతూనే ఉన్నాయి అవి. కానీ
ఈ మరకకి ఎంత ఉంటుంది?
ఓ మరొక 9,000 పోతుంది.
ఏది గిదా?
9 పోతుంది.
ఇప్పుడు అవి గిది చిన్న మరకలు
ఇవి అయితే 4,000 సార్.
4000?
4,000 పోతుంది.
4000 పోతాయా? ఆహా. ఇప్పుడు మరి పొడేలు తీసుకొచ్చి సాకాలంటే ఎన్ని నెలలు టైం పడుతుంది మనకు? మంచిగా పాలు మరవాలంటే ఎన్ని నెలలకు తీసుకోవాలి?
చెప్పలేము, ఎప్పుడు పోయేది తెలియదు, ఎప్పుడు వచ్చేది తెలియదు.
మనము పొడేళ్ళు ఒక షెడ్ పెట్టి సాకాలనుకో, ఏ పొడేళ్ళు తీసుకోవాలి, ఏం సైజ్ తీసుకోవాలి, ఎన్ని నెలల పిల్లలు తీసుకోవాలి?
ఇక అవి మీద పడతాయి, అవి మీద పడతాయి.
ఏ మీద పడతాయి?
చెట్టు పెడితే నువ్వు జీతాన్ని పెట్టవా?
కిలోకి 5 రూపాయలు అంటే ఎంత ఓ 5 కిలోలు వెళ్తుంది అది.
ఏది?
ఈ మరకల
ఆహా, ఎంత ఉంటుంది రేటు ఆ పిల్లకు చిన్నదానికి?
కిలోకి 5 రూపాయలు అంటే 5 కిలోలకి ఎన్ని?
5,000?
5,000 కిలో.
ఈ మరకకు 5,000 అవుతుందా? 5 కేజీలే ఉంటుందా అది?
కూర వస్తుంది. తలకాయనే 600 500 అమ్ముతుంది కాలు తలకాయ.
నేను అడిగింది చెప్పుకుంటావు అంతే తప్ప.
అది కోసి అమ్మితే తలకాయ కాలు తలకాయ 500 400 అమ్ముతుంటాయి. బుడ్డాయి పెద్ద అయితే 700 600.
గీ దానికి ఎంత ఉంటుంది గీ గొర్రెకు? గిడ గిడ కనిపించేదానికి
మరి దానికి 15,000 కావాలి పిల్లకి.
15,000 కావాలనా?